మాది జగ్గయ్యపేట మండలం, చిలకల్లు, మాది ఎస్సీ కాలనీ.
చిల్లకల్లు ఎస్ఐ కాలనీ.
మాకు బోనాన్ని ఎంతో చేసిండు, జగనన్న ఎంతో చేసిండు, మా పిల్లల్ని చదివించిండు, మాకు ఇల్లులు ఇచ్చిండు, స్థలాలు ఇచ్చిండు, రోడ్లు అభివృద్ధి చేసిండు, ఇంటికి పింఛనీలు వచ్చినాయి, కంట్రోల్ బియ్యం వచ్చినాయి, అన్ని వచ్చినాయి.
జగనన్న చేసిండు, అన్ని ఇంటికే వచ్చినాయి.
మేము ప్రతి ఒక్క మనిషి ప్యాన్కి ఓటేసిన మా ఓట్లన్నీ ఏమైనాయి?
ఏమైంది?
చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ వాళ్ళు కలిసి చేశారు. ఏం చేశారు? మాకు ఇది తెలియాలి, మాకు సమాధానం చెప్పాలి.
అది సమాధానం చెప్పాలి.
మేము మట్టికి ఒప్పుకోము.
ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మాకు సమాధానం చెప్పి తీరాల్సింది.
మా బానన్న కావాలి, మాకు మా బానన్న కావాలి, మా బానన్న కావాలి, మాకు జగనన్న కావాలి.
మాకు జగన్ గారు ఎంత మేలు చేసిండో, ఎన్ని అభివృద్ధి పనులు చేసిండు, మాకు మా పిల్లలకి మాకు మేలు చేసిండు.
మా పిల్లలకి ఎన్నో ఇచ్చిండు, బట్టలు ఇచ్చిండు, చదువులు ఇచ్చిండు, అన్ని బూట్లు ఇచ్చిండు, ఎన్ని చేసిండో మేలు మాకు.
జగన్ చేసిండు, బాబు గారు చేసిండు, మాకు చేసిండు.
ఆ మేలు అంటే ఏమైపోయింది?
ఆ బాబు గారు జగన్ మాకు చేసిండు.
మా మేలు ఏమైపోయింది?
కానీ మా ఓట్లన్నీ ఏమైపోయింది?
మేము చేసింది ఏమైంది? మా ఓట్లు ఏమైంది?
ఆ జాబు గారు నరేంద్ర గారు ఏం చేసిండు?
మాకు మట్టుకి న్యాయం జరగాలి. మేము ఒప్పుకోం. వాళ్ళు ఒప్పుకున్నా మేము ఒప్పుకోం.
వాడే చంద్రబాబు గారు ఏం చేసిండు?
జగనన్న ఒప్పుకున్నా, బాణాన్ని ఒప్పుకున్నా మేము ఒప్పుకోం.
రికార్డింగ్ పెట్టిండు.
మేము చేయాల్సిందే.
ఏదైనా ధర్నాలు చేస్తాం, ఆడవాళ్ళు కూర్చోంటాం, వాడిని చేస్తాము.
దీనికి మేము ఎంత దూరమైనా వెళ్తాం. మేము ఆడవాళ్ళం, మేము బయటకు వచ్చినట్టు ఆడవాళ్ళం బయటకు వస్తే అది ఎంత అయిద్దో మీకు తెలుసు. అది.
మీకు తెలుసు.